నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. స్వచ్ఛ ఆర్టీసీయే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని ఏపీఎస్ఆర్టీసీ నెల్లూరు జోన్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి అన్నారు. నెల్లూరు జోన్ పర్యటనలో భాగంగా ఒంగోలు ఆర్టీసీ డిపోకి ఆయన వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉద్యోగులను సత్కరించారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు కిట్లతో పాటు బట్టలు పంపిణీ చేశారు. స్వచ్ఛ ఆర్టీసీ లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని ఏపీఎస్ఆర్టీసీ నెల్లూరు జోన్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి అన్నారు. జోనల్ పర్యటనలో భాగంగా ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్ నందు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి రీజనల్ మేనేజర్ సత్యనారాయణ అధ్యక్షత వహించారు. అనంతరం జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ఆర్టీసీ ఒక్కటే ప్రజా రవాణా అని అన్నారు. నీతి నిజాయితీతో పనిచేసే సంస్థ ఆర్టీసీ అని ప్రశంసించారు. ఆయన కార్మికుల సంక్షేమం కోసం ఆర్టీసీ పనిచేస్తుందని తెలిపారు. స్వచ్ఛ ఆర్టీసీ హయ్యర్ బస్సుల కాంట్రాక్టర్లు సిబ్బందితో కలిసి పనిచేయాలని సూచించారు. సంక్షేమాన్ని విస్మరిస్తే కాంట్రాక్టర్లపై చర్యలు తప్పవని హెచ్చరించారు. అనంతరం డిపో నందు పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు, హమాలీలకు సత్కరించి వారికి పారిశుద్ధ్య పరికరాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ వెంకటేశ్వరరావుతో కలిసి జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి అందజేశారు. కార్యక్రమంలో డిపో మేనేజర్ ఘట్టమనేని శ్రీనివాసరావు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు సెగ్గం శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు పివి శివారెడ్డి, యోగయ్య యాదవ్, కృష్ణారెడ్డి, రావులపల్లి నాగేంద్ర, ఆర్టీసీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అది చాలా చాలా గొప్ప విషయం. కరోనా సమయంలో అందరి ఇళ్లకు భయపడి ఇళ్ళలో మనం కూర్చుంటే, మరి అలాంటి కోవిడ్ సమయంలో కూడా అద్భుతమైన సేవలు అందించి సమాజంలో అనేక మంది ప్రాణాలు కాపాడంలో కీలక భూమిక పోషించిన పారిశుద్ధ్య కార్మికులే. అందుకని వాళ్ళని మన ప్రభుత్వం ఫ్రంట్ లైన్ వారియర్స్ అన్నారు. అంటే ఈ ఫ్రంట్ లైన్ వారియర్స్ అంటే యుద్ధవీరులు, ముందున్న యుద్ధవీరులు వాళ్ళు. అందుకని అలాంటి వారిని గుర్తించడం చాలా సంప్రదాయం. అలాంటిది ఈరోజు ఏర్పాటు చేసినందుకు వారికి హృదయపూర్వకంగా మరి అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన పారిశుద్ధ కార్మికులందరూ కూడా మరింత మెరుగైన సేవలు అందిస్తూ ప్రజా ఆరోగ్యంలో మీ పాత్ర పోషించాల్సిందిగా.
ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా అలాగే పారిశుద్ధ్య కార్మికుల్ని మనం తగిన విధంగా సత్కరించుకోవాలి, వాళ్ళకి కావాల్సిన పరికరాలన్నీ మనం సమకూర్చాలన్న ఉద్దేశంతో మన గౌరవ జోనల్ చైర్మన్ గారు శ్రీ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు ఒంగోలు డిపోను సందర్శించారు. ఈ సందర్భంగా వారు ప్రతి ఒక్కరితోనూ వారి సమస్యలు అడిగి తెలుసుకుంటాము. అలాగే వాళ్ళకి కావాల్సిన ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని కూలంకషంగా విని పరిశీలించి దాన్ని తగిన న్యాయం చేయడానికి ఆయన చొరవ చూపుతారు. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చి ఈ విధంగా ఘనంగా సత్కరించిన గౌరవ చైర్మన్ గారికి ఏపీఎస్ఆర్టీసీ ప్రకాశం జిల్లా తరఫున నమస్కారాలు, అలాగే ధన్యవాదాలు.
మోడీ గారు, అదే రకంగా మన యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర పేరుతో పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలా, అపరిశుభ్రతే అన్ని జబ్బులకు మూల కారణమని తెలియజేస్తున్నారు. అందులో భాగంగా మేము ఈ యొక్క ఆర్టీసీని కూడా ఈ స్వచ్ఛ ఆర్టీసీ పేరుతో పెద్ద ఎత్తున ఈ యొక్క పరికరాలు ఇచ్చి ఎవరైతే స్వచ్ఛ ఆర్టీసీ కోసం పనిచేస్తున్నారో అలాంటి సిబ్బందికి కూడా మా వంతు సహాయం చేస్తూ వాళ్ళందరినీ ప్రోత్సహించి ఈ యొక్క ఆర్టీసీని పరిశుభ్రం చేయడానికి కోసంగా ఒక ప్రత్యేకమైన ప్రణాళిక తీసుకొని ఈ నెల్లూరు జోన్లో ఉన్నటువంటి నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, పల్నాడు, బాపట్ల మొత్తం 27 డిపోలలో కూడా పెద్ద ఎత్తున ఈ డస్ట్బిన్స్ కానీ, యాప్రాన్స్ కానివ్వండి, అదే రకంగా స్వీపింగ్ ప్యాడ్స్, అన్ని రకాలైనటువంటి బ్లీచింగ్స్ కానీ ఇవన్నీ ఇస్తూ స్త్రీశక్తి పథకం విజయవంతమైన తర్వాత వస్తున్నటువంటి పెద్ద ఎత్తున మహిళా ప్రయాణికులు కానీ ప్రయాణికులకు కానీ సౌకర్యాలు మెరుగుపరచాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే మా యొక్క ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, మా ద్వారకా తిరుమలరావు గారు, మా అందరి కుటుంబం అందరం కూడా కలిసి పెద్ద ఎత్తున ఈ పథకం విజయవంతమైంది కాబట్టి ఇంకా మరింత మెరుగైనటువంటి సౌకర్యాలు తీసుకురావడం కోసంగా ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే ఇవాళ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అన్ని డిపోలు కూడా ప్రకాశం, పొదిలి, మార్కాపురం, గిద్దలూరు ఇలా అన్ని డిపోలు కూడా సందర్శిస్తున్నాం. అన్ని డిపోల్లో కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఒక రకంగా మా ఆర్టీసీ కోసం పనిచేస్తున్నటువంటి సిబ్బందికి సత్కారం, ఎవరైతే ఎక్కువగా ఆర్టీసీ కోసం పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు అభినందన కార్యక్రమాలు కూడా జరిగినాయి.